ఉమ్మడి గుంటూరు జిల్లాలో వర్షాలు, వరదల వల్ల ఎక్కడికక్కడ కాలువలకు గండ్లు పడ్డాయి. చెరువుల కట్టలు తెగిపోయాయి. వరద ముంచెత్తి వ్యవసాయ భూముల్లో పెద్ద ఎత్తున ఇసుక మేటలు వేశాయి. గండ్లు పూడ్చడం ఇప్పుడు నీటిపారుదల శాఖకు సవాల్గా మారింది. త్వరగా చర్యలు చేపట్టకపోతే దిగువకు సాగునీరు అందే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు.
ప్రకృతి ప్రకోపం, దాని పర్యవసనాలు ఎలా ఉంటాయనేందుకు ఈ దృశ్యాలే నిదర్శనం. కృష్ణానది వరద ఉధృతితో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని అనేక పంట కాలువలు ఇలా కోతకు గురయ్యాయి. కృష్ణానదికి చరిత్రలో లేని విధంగా వరద పోటెత్తడంతో కాలువలు, డ్రైన్లకు వందల సంఖ్యలో గండ్లు పడ్డాయి. వర్షాలు, వరదలకు ఉప్పొంగిన వాగులు, కాలువలు డ్రైన్లలోకి పోటెత్తాయి. ఫలితంగా కాల్వల సామర్థ్యం చాలక గండ్లు పడి వరద పొలాల్ని ముంచెత్తింది. కాలువలకు గండ్లు తాత్కాలికంగా పూడ్చటం, కోతకు గురైన ప్రాంతాల్లో మరమ్మతులు చేపట్టడం ఇప్పుడు అధికారులకు కత్తిమీద సాములా మారింది.
గత ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు కురవనంతటి వర్షం కురిసిందండి. కురవడం వల్ల గుంటూరు ఛానల్ కట్టదిగి ఇటు పొలం మీద పడి ఇలా గండ్లు అయిపోయినాయండి. ఈ పొలం పండటానికి కూడా రెండు మూడేళ్లు బాగు చేసినా పండే పరిస్థితి కానట్లేదు. ఒక మూడు ఎకరాల్లో నాలుగు చోట్ల ఇంత పెద్ద గళ్ళు పడ్డాయి. ఏం చేయాలో రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ డ్రైనేజీలు పట్టించుకోపోటాన, డ్రైనేజీలు కోలపోటాన ఇలా ఫ్లడ్ ఎక్కువైపోయి పాడైంది.
మేము వ్యవసాయం మొదలుపెట్టి ముప్పై సంవత్సరాలు. ఈ ముప్పై సంవత్సరాల్లో ఇంత ఫ్లడ్ ఎప్పుడు రాలా. మెయిన్ కారణం మా ఇంత ఇక్కడ పడేది కాదు గండి, ఈ లాకులు ప్రాబ్లం. ఆ లాకులు గ్రీజ్ బెట్ట గత ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా గ్రీజ్ బెట్టల. లాకులు పైకి లేవల లేవలేకపోయేసరికి ఈ మొత్తం అది ఆడ ఎగదట్టి ఇక్కడ గళ్ళు భారీ గళ్ళు పడి విపరీతమైన పంట నష్టం.
గత జగన్మోహన్ రెడ్డి ఆయన అసలు దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. బ్రాంచి కాలువలు కానీ లాకులు కానీ అవి పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు. వాటి వల్ల అవి స్టక్ అయిపోయినాయి. స్టక్ అయిపోయినాయి కాబట్టి పైనుంచి వర్షాలు ఎక్కువైపోయి ఫ్లడ్ ఎక్కువైపోయి ఈ కోతకు గురి అయిపోయినాయి కట్టలన్నీ. అసలు పంట వేసే పరిస్థితి లేదు. అది మోకాళ్ళ లోతు కింద దోకుడు పుట్టిపోయింది.
ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ప్రధాన కాలువల్లో ఒకటైన గుంటూరు ఛానల్కు వరద వల్ల తీవ్ర నష్టం జరిగింది. ఉండవల్లి సమీపంలో మొదలయ్యే ఈ కాలువ వట్టిచెరుకూరు మండలం గారపాడు వరకు నలభై ఏడు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. వర్షపు నీటితో పాటు పట్టణాల్లోని మురుగు మొత్తం గుంటూరు వాహినిలోకి రావడంతో నలభై ఐదు చోట్ల గండ్లు పడ్డాయి. కృష్ణా పశ్చిమ డెల్టాలో కాలువలకు పడిన గండ్లు పూడ్చడానికి అధికారులు తాత్కాలిక శాశ్వత ప్రాతిపదికన అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి పంపారు. చిన్న నీటిపారుదల శాఖ పరిధిలో గుంటూరు జిల్లాలో మూడు, పల్నాడు జిల్లాలో ఇరవై రెండు చెరువులకు గండ్లు పడ్డాయి. ఈ కట్టలకు త్వరగా మరమ్మతులు చేయాలని రైతులు కోరుతున్నారు.
పొలం మీద పడి ఆడ శాల మీద తెగి చాలా ఆగమైంది. పొలం మీద అన్ని గండీలు. ఇంకా వాగు ఉంది, వాగు బారుగా తెగిపోయింది. కాలువ తేవడం అనేది మేము ఈ మధ్యలో చూడాలి. ఈ లాగులు లేకపోవటమే కారణం, మెయిన్ కారణం.
ఈ కాలువ గుంటూరు శాల మీద మాత్రం గళ్ళు పూర్తిగా దెబ్బతిన్నాయి. అటు కొంచెం మాగాడి అనేది ప్యాడీ ఇది మాత్రం కూడా వెళ్ళే మురికాలువ వాగు కూడా బాగా గళ్ళు పడినాయండి. కట్టలు స్ట్రెంథనింగ్ చేయాలి ప్రభుత్వం. డ్రైనేజ్ కట్టలు కానీ గుంటూరు శాల కట్టలు కానీ స్ట్రెంథనింగ్ చేయాలి కట్టలు.
మంగళగిరి మండలం పెదవడ్లపూడి పరిధిలో గండ్ల కారణంగా వందల ఎకరాల వరి పొలాలు, మల్లె తోటలు నీట మునిగాయి. వైకాపా హయాంలో ఒక్కసారి కూడా కాలువల నిర్వహణ చేపట్టనందునే పూడిక పెరిగి వరద చేలపై పడిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రైతులది మొత్తం ఎవరిదైనా కానీ ఒక మూడు వందల ఎకరం పంట నష్టపోవడం జరిగిందండి. ఇది కేవలం గత ప్రభుత్వ నిర్లక్ష్యం, డ్రైనేజీలు సరిగ్గా తీయకపోవటం వల్లే ఈ నష్టం ఎక్కువగా జరిగిందండి. ఇంతకు మునుపు ఎప్పుడు ఈ పొలాలు మునిగిన దాఖలా లేదండి.
రెండు సంవత్సరాల నుండి చెబుతూనే ఉండం, కొద్దిగా మురికాలు బాగు చేయండి, వాటర్ వస్తే పోవట్లేదు. ఆ జగనన్న కాలనీ కానీ ఉందండి. ఈ ఇప్పటం ఆత్మకూరు నుండి వచ్చి ఈ వాటర్ అంతా ఇక్కడ ఆగిపోద్ది. ఇక్కడ నుండి మురికాలు స్టార్టింగ్.
ఈ నీళ్లు మొత్తం వచ్చేసి ఊరు ఆనుకున్నాయండి. ఊరు ఆనుకొని మెట్ట చేలు మొత్తం మునిగినాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిలేదు. మురుక్కాల వాళ్ళకి అయితే ఏఈ గారికి కానీ ఏడీ గారికి కానీ వాళ్ళు స్పందించలే. ఊరు కూడా కాలువ బాగు చేయలే. కాలువ బాగు చేస్తే ఇంకా వారం రోజులు ముంగలు పోయాయి మా నీళ్లు.
గుంటూరు జిల్లాలో కాలువ కట్టలు కుంగడం, గండ్లు పడడం, కోతకు గురవడం ఇలాంటి పనులు మొత్తంగా నాలుగు వందల నలభై ఒక్క చోట్ల చేపట్టాల్సి ఉంది. తాత్కాలిక పనుల కోసం ఇరవై నాలుగు కోట్ల పది లక్షలు అవసరమని, శాశ్వత ప్రాతిపదికన కట్టల బలోపేతానికి నూట ఎనభై కోట్లు అవసరమని, మొత్తంగా మూడు జిల్లాల పరిధిలో రెండు వందల నాలుగు కోట్ల నిధులు కావాలని అధికారులు తేల్చారు. కొన్ని చోట్ల ఇప్పటికే గండ్లు పూడ్చే పనులు మొదలుపెట్టామని జలవనరుల శాఖ ఇన్ఛార్జ్ కార్యనిర్వాహక ఇంజనీర్ ప్రసాదరావు తెలిపారు. కట్టలు బాగా నానిపోయి ఉండడంతో బలోపేతం చేయడానికి కొంత సమయం పడుతుందన్నారు.
శాశ్వతంగా ఈ ఈ కరకట్టలు బలోపేతం చేయడం కానీ, లేకపోతే గట్టు బలోపేతం చేయడం, చెరువు గట్లను పునర్నిర్మించేటువంటి పనులను కూడా పూర్తి స్థాయిలో చేపడతాము. దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా సిద్ధం చేస్తున్నామని చెప్పేసి నీటిపారుదల శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, గుంటూరు జిల్లా.